నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మీడియాతో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, గెలుపొందిన కాంగ్రెస్ కార్పోరేటర్ల పయనం వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నియోజకవర్గంలో బీఆర్ఎస్ బీజేపీ కలయిక దారుణమని, ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం చేయడానికి కుట్రలు చేస్తూ ఉన్నాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని క్యాంపు కార్యాలయంలో గెలుపొందిన కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లతో కలిసి మీడియాతో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు ఈ ప్రాంత ప్రజలు గొప్ప జవాబు చెప్పారని అన్నారు. ఎన్నడూ లేని విధంగా బీజేపీ విపరీతమైన డబ్బులు వెదజల్లిందని ఆరోపించారు. బీఆర్ఎస్ కూడా డబ్బులు పంపిణీ చేయడం దారుణమన్నారు. కాంగ్రెస్ అభ్యర్థులు స్వల్ప తేడాతో ఓడిపోయిన చోట పొరపాట్లను సరిదిద్దుకుంటామన్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపుకు కృషి చేసిన ఈ ప్రాంత ప్రజలకు, సింగరేణి, ఎన్టీపీసీ, మున్సిపల్ కార్పొరేషన్ వివిధ రంగాల కార్మిక వర్గాలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు నాయకత్వంలో అభివృద్ధి కోసం కృషి చేస్తూ రామగుండాన్ని అద్భుత నగరంగా తీర్చిదిద్దుదామని మక్కాన్ సింగ్ పేర్కొన్నారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నిక ఈరోజు ఈ ప్రాంతంలో కార్మిక బంధువుల గెలుపు, కార్మిక కుటుంబాల గెలుపు, ఈ ప్రాంత అభివృద్ధి ఆకాంక్షించే వారి గెలుపు, అద్భుతమైనటువంటి అభివృద్ధికి సహకరించిన ఈ ప్రాంత ప్రజల, కార్పొరేషన్ ప్రాంత ప్రజల గెలుపు అని గర్వంగా తెలియజేస్తాము. 38 ఈరోజు అవుట్ ఆఫ్ 6లో 38 గెలవడం అనేది ఒక అద్భుతమైనటువంటి గొప్ప చరిత్ర తిరగరాసిందని అనుకుంటా ఉన్నాను నేను. అనేక ఒడిదొడుకులు వారికి అనేకమైనటువంటి అభియోగాలు, సత్యదూరమైనటువంటి అభియోగాలు సోషల్ మీడియాలో నన్ను, నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను ఊహించని రూపులో కుటుంబాలు బాధపడే విధంగా, మానసికంగా బాధపడే విధంగా అవమానాలు చేసిన, సత్యదూరమైన ఆరోపణలు చేసిన ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న కుటుంబాలన్నీ గొప్ప తీర్పునిచ్చినాయి. వారందరికీ కూడా నిజంగా పాదాభి వందనాలు తెలుపుతాను. ఇవాళ ఒక దివ్యమైన ప్రాంతాన్ని చేయాలన్న సంకల్పంతో ముందుకు పోతున్న నాపై నిందలేసి దానికి జవాబు ఈరోజు ఈ రామగుండం ప్రజలు ఇచ్చారు. ఇవాళ రామగుండం త్రిలింగేశ్వరాలయంలో అద్భుతంగా చేసే ప్రయత్నం చేస్తాము. అక్కడ మేము బ్రహ్మోత్సవాలు కూడా చేస్తాము. మొన్న సమ్మక్క సారక్కలు చేసినాం. భవిష్యత్తులో ఇంకా ఇంకా అద్భుతమైన పరిపాలన కొనసాగించే విధంగా అద్భుతమైన నిధులతో నాకు పూర్తి విశ్వాసం ఉంది. మా నాయకులు శ్రీధర్ బాబు గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలుస్తాం. ఈ మొత్తం మంది మాతో కలిసి వచ్చేటువంటి ప్రతి ఒక్క కార్పొరేటర్లు అభివృద్ధి దశలో అభివృద్ధి చేయాలని సంకల్పంలో ఉన్న మాతో కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. ఎవరిని ఎత్తకపోం, కానీ అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ నగర అభివృద్ధి కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ఈ ప్రాంతంలో జరుగుతున్న ప్రతి ఒక్క సంక్షేమం గురించి, పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి, సింగరేణి కార్మికుడికి అండగా ఉండడానికి, ప్రతి చదువుకున్న విద్యార్థికి అండగా ఉండడానికి, ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ తేవడానికి, ఈ ప్రాంత నగరాన్ని అద్భుత నగరంగా చేయడానికి ఎవరెవరైతే కలిసి వస్తారో బేషరతుగా వారిని మేము ఆహ్వానిస్తా ఉన్నాం. దగ్గర దగ్గర ఓడిపోయినారు. ఒక సోదరుడు ఫక్రుద్దీన్, సనా ఫక్రుద్దీన్ ఒక్క ఓటుతో ఓడిపోయాడు. కేవలం ఒకే ఒక్క ఓటు టైతో పోయింది. మా వారు ఒక రమేష్ రెడ్డి 11 ఓట్ల తేడాతో ఓడిపోయాడు. ఇంకొకరు 20 ఓట్ల తేడా.
ప్రజా సంక్షేమం వారి ద్వారా నడుస్తుంది. ఎవరు ఓడిపోలే, బ్రహ్మాండమైన పోరాటం చేసి వారినందరినీ కూడా అభినందిస్తా ఉన్నా. మనం గెలుస్తామనో మన కిరీటం వస్తుందనో ఎక్కడ మనం పోటీ చేయడం కాదు, ప్రజాసేవ చేయాలనే సంకల్పం వచ్చాం, ప్రభుత్వంలో ఉన్నాం. ఇదే స్ఫూర్తితో ఇంకా రెట్టింపు స్ఫూర్తితో ప్రజా క్షేత్రంలోకి వెళ్ళి ప్రజా సంక్షేమాలు అందజేస్తారు మా వాళ్ళందరూ.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam municipal corporation ప్రాంతంలో ఎమ్మెల్యే దౌర్జన్యాలకు, కాంగ్రెస్ దుర్మార్గపు పాలనకు, ఎన్నో విధాల అధికార దుర్వినియోగాలకు నగరపాలక ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్కు వ్యతిరేకంగా వేసిన ఓట్ల శాతం చూస్తే అర్థం అవుతూ ఉందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. అలాగే బీఆర్ఎస్ రాష్ట్ర నేత కౌశిక హరి కూడా మాట్లాడారు.
అన్న, అందరూ వస్తారు, ఇంకా జరిగే, ఇంకా జరుగు.
కార్పొరేషన్ అధ్యక్షులు మరి మామూలు ఫైట్. రామగుండం కార్పొరేషన్లో రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్ దౌర్జన్యాలకు, కాంగ్రెస్ దుర్మార్గమైనటువంటి పాలనకు ఎన్నో విధాలుగా అధికార దుర్వినియోగం చేసినా కూడా జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలలో ప్రజలు ఈ యొక్క కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటేసినారు. ఓటు శాతం చూస్తే అర్థమవుతా ఉన్నది. మా ఓడిపోయినటువంటి నాయకులు తక్కువ 50-60 ఓట్లతోని కూడా ఓడిపోయినటువంటి వాళ్ళు ఐదుగురు ఉన్నారు. ఇది ఈ యొక్క రామగుండం రాజకీయాలలో ఇటువంటి ఎన్నికలు ఎన్నడూ కూడా చూడలే ఈ ప్రజలు. ప్రజలను ప్రచారానికి వద్దంటారు, కార్యకర్తలను నాయకులను బెదిరించి ఇళ్లలో నుంచి వెళ్ళి ప్రచారానికి వెళ్ళొద్దని అంటారు, పోటీ చేసేటువంటి అభ్యర్థులను బెదిరిస్తారు. ఇట్లా అన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు చాలా గొప్ప తీర్పు ఇచ్చినారు. ఈ యొక్క కార్పొరేషన్లో సరే ఓటమి పాలైనటువంటి కార్పొరేటర్లు ఉండవచ్చు కాక, కానీ వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క అధికార పార్టీ మీద చేసినటువంటి పోరాటం కానీ, వారు కష్టపడ్డటువంటి తీరు కానీ, మా నాయకులు కష్టపడ్డటువంటి తీరు కానీ నిజంగా అది అనిర్వచనీయం. వాళ్ళ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. ఈ యొక్క సందర్భంగా ఇది నైతికంగా బీఆర్ఎస్ పార్టీ విజయం, నైతికంగా రామగుండం నియోజకవర్గ ప్రజల విజయం. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్ వికృత పాలనకు నిదర్శనమే ఇక్కడ 40వ డివిజన్లో డాక్టర్ రాజేందర్ గారు గెలవడం కానీ, ఇక్కడ 59, 50, 60 మేకల సమ్మన్న యాదవ్ మరియు మేకల శారద గారు గెలవడం కానీ, ఈ విధంగా మహేష్ 51వ డివిజన్లో గెలిచినటువంటి తీరు కానీ దీనికి నిదర్శనమే. ప్రజలను, లక్ష్మీనగర్ వాళ్ళను ఎంత ఇబ్బంది పెట్టిండు, ఎంత నష్టం చేసిండు అనే దానికి వారి అలా ఓటు ద్వారా ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళు చూసిండ్రు. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ మూడేళ్ల పాలనలో ఇంకా ప్రజల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. ఈ యొక్క రామగుండం కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు 13 మంది గెలిచారు. ఇంత కష్టకాలంలో కూడా పార్టీ ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా సహకారం చేయకున్నా కూడా వారు ప్రజలలో ప్రజాభిమానంతో ప్రజల మెప్పు పొంది గెలిచి ఇవాళ ప్రజాసేవకు పునరంకితమైనటువంటి యొక్క సందర్భంగా అభివృద్ధిలో, సంక్షేమ పథకాలలో ఈ యొక్క అధికార పార్టీ ఎక్కడ ఇబ్బంది పెట్టినా తప్పకుండా పార్టీ అంతా వారి వెంట ఉంటుంది. వారికి ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా రామగుండం కార్పొరేషన్లో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపు ఇచ్చినటువంటి సందర్భంగా ఈ యొక్క ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినటువంటి వాళ్లకు, పూర్తిగా ఈ ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వాళ్ళకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలిపినటువంటి అనేక కుల వృత్తి సంఘాలు, మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండి సపోర్టుగా నిలిచినటువంటి బస్తీ వాడ పెద్ద మనుషులు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున, ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో జరిగినటువంటి ఎన్నికలలో అందరూ కూడా వీరోచితంగా పోరాడారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా ప్రభుత్వ యంత్రాంగంతో యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ప్రభుత్వ యంత్రాంగం, యావత్ యంత్రాంగం కూడా కాంగ్రెస్ పార్టీకి దాసోహంగా మారి, ఇవాళ ఎమ్మెల్యే గారు ఇల్లిల్లు తిరిగి రాత్రి 2 గంటల వరకు, 3 గంటల వరకు కూడా పోలింగ్కి ముందు రోజు తిరిగి ఆ బూడిద పైసలు వంచి, అదేవిధంగా ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని 30 సీట్లు గెలిచిండ్రు. సరే, మీరు ఏ విధంగా గెలిచినా కానీ గెలిచిన అభ్యర్థులకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ప్రాంత అవసరాల కోసం ఈ ఎన్నికలు జరిగినాయి. ఈ గెలిచినటువంటి అభ్యర్థులకు స్వేచ్ఛ స్వాతంత్రం ఉండాల్సిన అవసరం ఉంది. మీరు బలవంతంగా వాళ్ళను బెదిరించో, మళ్ళా గతంలో కదా అభ్యర్థులను విత్‌డ్రా చేపించినట్టుగా వీళ్ళని కూడా మీరు చేర్పించుకునే కార్యక్రమం దయచేసి చేయొద్దని. ముఖ్యంగా ఏంటంటే గెలిచిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ అందరు మన వాళ్ళే. ఈ ప్రాంత ప్రజలు, ప్రజల కోసం పనిచేయాల్సిందే రాజకీయ పార్టీలు. ఒకరి మీద కక్షలు పెట్టుకొని వాళ్ళను వేధించడం ఇదంతా కూడా మంచిది కాదు. గెలిచిన అభ్యర్థులందరూ కూడా ఓడిపోయిన అభ్యర్థులను కలుపుకొని ఆ వార్డు అభివృద్ధి కోసం, అదేవిధంగా గెలిచిన అభ్యర్థులందరూ కలిసి ఈ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి కోసం జరిగిన సంఘటనలు ఏమేమైతే ఉన్నాయో, గుళ్ళు కూలగొట్టడం కానీ, ఇండ్లు కూలగొట్టడం కానీ, మిగతా అన్ని విషయాలను మర్చిపోయి మనం రాబోయే కాలంలో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని, ఒక అభివృద్ధి వైపు నడిచే ప్రాంతంగా ఈ రామగుండం కార్పొరేషన్ను అభివృద్ధి చేయడం కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్ధులై పనిచేయాలని చెప్పేసి, ఈ యొక్క అభివృద్ధి కొరకు మేము 100% మా వంతు సహకారం ఉంటుంది. ఎక్కడ అభివృద్ధి ఉంటే అక్కడ మేము కూడా, మాకు ఇంకొకరిని కించపరచడమో అనడంలో మాకు ఎటువంటి అవసరం కూడా లేదు. కాకపోతే ఎక్కడ ఇబ్బందులకు, మనుషులకు ఇబ్బంది జరిగినప్పుడు బరాబర్ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడతాం. ప్రజల సంక్షేమం కోసం, ప్రజల మీద దౌర్జన్యం జరిగినప్పుడు కావచ్చు, ప్రజలకు అవసరాలు తీరినప్పుడు కానీ మేము తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన వెంబడి ఉంటాం. ముఖ్యంగా 12వ తారీఖు రాత్రి ఏదైతే స్ట్రాంగ్ రూమ్ కాడ జరిగినటువంటి సంఘటనలు, ఆ రోజు కరెంటు బంద్ అయింది అంటుండ్రు. మాకు కూడా 2:30కు ఫోన్లు వచ్చినాయి. అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం జరిగింది, ఏమైపోయింది, చాలామంది అభ్యర్థులకు ఓడిపోయిన వాళ్ళకందరికి కూడా ఆ రోజు ఏం జరిగిందనే ఒక అనుమానం ఉన్నది. అనుమానాన్ని అక్కడ ఈ గెలవాల్సినటువంటి అభ్యర్థులు మా వాళ్ళు చాలామంది అసలు 100% గెలుస్తుంది అనుకున్న అభ్యర్థులు కొంతమంది ఓడిపోయారు. కొన్ని కాంగ్రెస్ అభ్యర్థులు పూర్తిగా అసలు ఎట్టి పరిస్థితుల్లో గెలవరనుకునే అభ్యర్థులు గెలిచిండ్రు. ఈ రెండు సంఘటనలు ఏ విధంగా జరిగినాయి, అదేవిధంగా ఈ బూడిద పైసల ప్రభావంతో గెలిచిండ్రు, అధికారుల అండదండతోటే గెలిచిండ్రు తప్పించి న్యాయమైన గెలుపు కాదని చెప్పేసి, ఎట్లా గెలిచినా కూడా గెలిచిన వాళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాం. और అందరం కలిసి పనిచేద్దామని కోరుకుంటా ఉన్నాం.
రామగుండం నగరపాలక ఎన్నికల్లో గెలుపొందిన కాంగ్రెస్ కార్పొరేటర్లు హైదరాబాదుకు పయనమై వెళ్లారు. నూతన ఉత్సవంతో కుటుంబ సభ్యులతో కలిసి వారు తరలి వెళ్లారు. విజయం సాధించిన 37 మంది కాంగ్రెస్ కార్పొరేటర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ నేతృత్వంలో కలువనున్నారు. కాగా ఎల్లుండి జరగనున్న మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రమాణ స్వీకారోత్సవ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో నూతన కార్పొరేటర్ల ఈ పయనం ప్రాధాన్యతను సంతరించుకుంది.
కూర్చోండి అన్న, అన్న కూర్చోండి ఒక్కసారి. ఫస్ట్ కూర్చుంటావా?
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.